ఒకప్పుడు పచ్చని చెట్లు, చిన్న ఇళ్ళు ఉన్న ఒక ప్రశాంతమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో చిన్ని అనే ఒక చిన్న భూతం ఉండేది. కానీ అది భయపెట్టే భూతం కాదు. చిన్ని పత్తిలా తెల్లగా, గుండ్రంగా, పెద్ద మెరిసే కళ్ళతో ఎప్పుడూ చిరునవ్వుతో ఉండేది. రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత చిన్ని మెల్లగా బయటకు వచ్చేది. పిల్లలు పగిలిన బొమ్మలను సరిచేసేది, నేలపై పడ్డ పుస్తకాలను సర్దేది, ఇళ్లను శుభ్రంగా చేసేది. ఎవరినీ భయపెట్టేది కాదు, అల్లరి చేసేదే కాదు, సహాయం మాత్రమే చేసేది. ఉదయం పిల్లలు లేచి చూసేసరికి, అమ్మా, నా బొమ్మ సరైపోయింది, అమ్మా, ఇల్లు ఎంత శుభ్రంగా ఉందో. గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయారు, ఇది ఎవరు చేశారబ్బా అని. ఒక రాత్రి ఒక చిన్న అమ్మాయి మెల్లగా వెలిగే వెలుతుర్ని చూసింది. అక్కడ చిరునవ్వుతో చిన్ని నిలబడి ఉంది. అమ్మాయి నవ్వుతూ చెప్పింది, నువ్వు భూతంవి కాదు, నువ్వు మా స్నేహితుడివి. ఆ రోజు నుంచి గ్రామస్తులు ప్రతి రాత్రి పాలు, చిన్న తీపి చిన్ని కోసం పెట్టేవారు. చిన్ని ఆనందంగా గ్రామాన్ని కాపాడుతూ సహాయం చేస్తూ ఉండేది. నీతి: మంచి మనసుంటే భూతం కూడా ముద్దుగా మారుతుంది. నిశ్శబ్దంగా చేసే సహాయం అత్యంత గొప్పది.
Do like, share and subscribe.